శ్రీమాత శ్రీ వ్యో నమ ఈ యొక్క ఏప్రిల్ నెల నుండి మే నెల వరకు చూసుకుంటే పంచగ్రహ కూటం అనేటువంటిది ఏప్రిల్ నెలలో రెండవ వారం ప్రారంభమై ఆ తర్వాతకి మే నెల మొదటి వారం వరకు కూడా సూర్యగ్రహానికి సంబంధించిన గమనం ప్రారంభమైన తర్వాతకి చంద్రగ్రహానికి సంబంధించిన గమనం అనేటువంటిది రావడం ఈ పంచగ్రహ కూటం అనేటువంటిది ఉంది ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంది మీ పేరుతో మీ బ్యాంక్ అకౌంట్స్ పేరుతో ఉన్నటువంటి అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో అధికమైన ఖర్చుకు లోనవుతాయి ఏదైనా సరే ఫంక్షన్కి ఖర్చు పెట్టచ్చు ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనడానికి ఖర్చు పెట్టవచ్చు ల్యాండ్ కొనడానికి ఖర్చు పెట్టవచ్చు మీ గతంలో ఉన్న అప్పు తీర్చడానికి ఖర్చు పెట్టవచ్చు ఏదైనా ఎసర్ట్ తీసుకోవడానికి ఖర్చు పెట్టొచ్చు చాలా జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి కూడా వారి విద్యకు సంబంధించి కాస్త డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది గృహిణులు అనవసరమైన ఖర్చులు పెట్టకుండా చాలా జాగ్రత్త పడుతూనే కాస్త ఖర్చు అధికంగా పెట్టే అవకాశం కూడా ఉంది ఇక చూసుకుంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రొడక్టివిటీగా ఖర్చు పెడతారు అంటే ఖర్చు పెట్టిన వస్తువు ఇంకేదైనా మళ్ళీ ఉపయోగకరంగా ఉండరు ఉదాహరణకు ఒక ఆయన కార్ తీసుకున్నారు ఆ కార్ తీసుకోవడం వల్ల దాన్ని రెంట్కిచ్చి మళ్ళీ డబ్బులు గెయిన్ చేస్తూ ఉన్నారు ఈ ప్రకారంగా వారికి లాభం తర్వాత కాలంలో వస్తుంది వ్యాపారస్తులు కూడా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి కాలం ఇది రిటర్న్స్ రావాలంటే కొంచెం సమయం పడుతుంది కనీసం ఒక రెండు మూడు నెలలు అయితే మీరు పెట్టిన పెట్టుబడికి అధిక మొత్తంలో రిటర్న్స్ అనేవి వస్తాయి అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఖర్చుకు సంబంధించి అధికంగా ఉండే అవకాశం ఉంది ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి ఈ రైతులు చేతి పనులు కులవృత్తులు చేసేటువంటి వాళ్ళు కూడా వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా డబ్బుని చూసి ఖర్చు పెట్టండి ఆరోగ్య సమస్యలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి చెండీ పారాయణం కానీ చండీ హోమం కానీ చేసుకోవడం పర్సనల్ గా చాలా మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటున్నారో పెద్దల ఆశీర్వాదం తీసుకోండి చాలా మందికి మొహమాట ఇవ్వాలి పిల్లలకి పెద్దల కాలకు దండం పెట్టాలంటే ఓ ఫీల్ అయిపోతారు ఎట్టి పరిస్థితుల లేకుండా మీ తాతగారు నానమ్మగారు అమ్మమ్మగారు అమ్మమ్మ గారు తాతయ్య గారు అమ్మ నాన్న వీళ్ళందరికీ కూడా ఇలా నమస్కారం చేయండి చాలా మంది ఇలా పెడతారు కుడికాలు కుడి చేత్తోని ఎడమచాలు ఎడ ఎడమి చేత్తోని కుడి చే పైకి ఇలా పెట్టి మళ్ళీ మన కంటికి ఇలా తాకాలి ఇలా నమస్కరించి వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుని ఎందుకంటే సప్త సముద్రాలు దాటి ఏదో వేరే దేశానికి వెళ్ళి చదువుకోవడానికి వెళ్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఇక పంచగ్రహ కూటం అంటే ఏంటి ఏ గ్రహ సంచారం ఎప్పుడు ఉంది వాటికి సంబంధించి రెమెడీస్ ఎలా చేసుకోవాలి ఎలాంటి మంత్ర పఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ఇంకొకటి ఏమిటంటే ఈ రాశి వాళ్ళు నేను ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది ఆ మంత్రం ఏమిటంటే ఓం కుజ అరిష్ట సుసంప్రాప్తే పూజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్షామి రోగ పీడోప ఉపశాంతయే ఈ మంత్రాన్ని చదవండి చాలా విశేషంగా అందరూ ఆరోగ్యవంతంగా రోగాలన్నీ దూరంగా ఉంటారు అలాగే వీరన్నది అందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్న చంద్రుడున్నా శుక్రుడున్నా శని ఉన్నా ఇటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాశుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికి వెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దాం పదకొండు చేద్దామా అంటారు అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఎన్ని ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాలు చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా డైరెక్షన్ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి దీనివలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువుకునే విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విడివిడిగా ఏం లేదండి అందరికి కామన్ గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే ఆదివారం నాడు పీరికెడు గోధుమలు ఒక తమరపాకు కానీ ఏదైనా ఆకుడొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిల్ల నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి లేదా ఉంటే ఒడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిల్ల దాంట్లో నిలబెట్టండి బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి ఇంతకు మించి మీరు నవగ్రహాలు చేసేది ఏమీ లేదు విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి చూపించండి అంత సరిపోతుంది అలాగే బుధ గ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు మీరు ఇక్కడ పెసర్లు తీసుకొని ఆకుడప్పులో లేదా తోనపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధగ్రహం ముందు పెట్టండి అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి అలాగే రూపాయి బిళ్ళ బెల్లం కామన్ అన్నిటికీ కూడా శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడు బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి శని గ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు తాకొద్దు మగవాళ్ళు కూడా తాక్కుండా ఉంటే మంచిది పిరికెడు నువ్వులు దాంతోపాటు ఒక రూపాయి బిల్ల ఆ రూపాయి బిల్ల కూడా వీరైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టకండి పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైన పోయండి ఆవ నూనె పోసినా మంచిదే నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే మినప పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతువుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడొప్పలో వేసి లేదా తోడపాకలో వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్టగ్రహ కూటములు పంచగ్రహ కూటములు జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికి డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు తొమ్మిదండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్రపఠనం చేయాలి అనంటే ఏం చేయాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రశని రాహవేకేత అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్లే ప్రయత్నం చేయండి లేదా గురుణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికి వంటలు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిది ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలామంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాడికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద కొంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతానని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం నేను చెప్పే గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలామంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు సమ మొత్తం ఈ యొక్క జీవిత కాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమెడీస్ దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సర్వే జనా సుఖినో భవంతు